మమ్మీ, ఈరోజు లంచ్కి ఏంటి?
కరివేపాకు రైస్ చేశాను.
ఆ కరివేపాకా? స్మెల్ వచ్చిద్ది కదా.
కరివేపాకు స్మెల్ ఏమీ రాకుండా చేశాను.
ఎలా?
ఎలా?
సింపుల్గా అయిపోతుంది. ఎలా చేశానో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే బాండీలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో స్పైసీ అంతా ఎండుమిరపకాయలే. అవి ఫ్రై చేసుకొని అవి తీసి పక్కన పెట్టుకొని సేమ్ ఆయిల్లో జీలకర్ర, కరివేపాకు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు పిరికిళ్ళ పుట్నాలు, మూడు నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు
పుట్నాలు బాగా గ్రైండ్ అయ్యేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఇష్టం ఉంటే కనుక జీడిపప్పు, పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, పసుపు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న కరివేపాకు పౌడర్ అంతా వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉడికించుకున్న రైస్, జీడిపప్పు, పల్లీలు కూడా వేసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా చేస్తే కనుక కరివేపాకు స్మెల్ ఏమీ లేకుండా కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. బాయ్.